Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
నా Telangana కోటి రతనాల వీణ అన్న ఈ ఒక్క కవితా పాదమే Telangana ప్రజల్లో నిద్రాణమయ్యున్న చైతన్యాన్ని మేల్కొల్పిన నినాదమైనది. నిజాం నిరంకుశత్వ పాలనకు వ్యతిరేకంగా Telangana ప్రజలు జరిపిన పోరాటానికి ఊతమైంది. స్వరాష్ట్రం కోసం Telangana ప్రజలు సుదీర్ఘ కాలం పాటు చేసిన ఉద్యమానికి ఊపిరిపోసింది. ఈ ఒక్క కవితాపాదం కోట్లాది మంది మనసులో చెరగని ముద్రను వేసింది. వజ్రాయుధంలా ఈ కవితాపాదాన్ని అందించిన మహాకవి దాశరథి కృష్ణమాచార్యులు. ఆయన సాహిత్య రచనలు సామాజిక చైతన్యానికి మారుపేరుగా Telangana Telugu సాహిత్యంలో వర్ధిల్లుతున్నవి. దాశరథి కృష్ణమాచార్యులు 1925 జూలై 22న Telangana రాష్ట్రంలోని మహబూబాబాద్ జిల్లా చిన్నగూడూరు గ్రామంలో జన్మించారు. తండ్రి వెంకటాచార్యులు, తల్లి వెంకటమ్మ. ఉర్దూ మాధ్యమంలో మెట్రికులేషన్ పూర్తి చేశారు. ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి ఇంగ్లీష్ సాహిత్యం ప్రధాన అంశంగా బిఏను పూర్తి చేశారు. సంస్కృతం, ఆంగ్లం, ఉర్దూ భాషలపై గట్టి పట్టును సాధించారు. పంచాయతీ ఇన్స్పెక్టర్గా, ఆకాశవాణిలో ప్రయోక్తగా, ఉపాధ్యాయునిగా పలు రకాలుగా పనిచేశారు. నిజాం నిరంకుశ ప్రభుత్వాన్ని ఎదిరించినందుకు 19 ఏళ్ల వయసులోనే ఆయనను అరెస్ట్ చేసి నిజామాబాద్ జైల్లో బంధించారు. బొగ్గుతో జైలు గదిగోడలపై నిజాం పాలన నిరసిస్తూ కవిత్వం రాశారు. అందుకు ఆయన అనేక చిత్రహింసలకు గురయ్యారు. కవిత్వం, నాటకం, నాటికలు, అనువాదాలు తదితర సాహితీ ప్రక్రియల్లో విశేషమైన కృషిని చేశారు. ఈ సంవత్సరం ఆయన శతజయంతి ప్రారంభ వేడుకల్ని ఊరూరా ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఆయన శతజయంతి శుభాకాంక్షలు మీ అందరికీ. దాశరథి జీవితం, వ్యక్తిత్వం, సాహిత్యం చాలా ఉన్నతమైనది. ప్రజా జీవనంతో మమేకమై సాగిపోయారు. పీడితుల పక్షాన నిలిచారు. శ్రామికుల, రైతుల జీవితాల్లో మార్పు కోసం ఆయన నిరంతరం కృషి చేశారు. Telangana ప్రజల వీరోచిత పోరాటమైన Telangana రైతాంగ సాయుధ పోరాట స్ఫూర్తితో ఉద్యమించిన సమరయోధుడు దాశరథి. మనకు అన్నం పెడుతున్న రైతులను మరవద్దు, వాళ్ళు పడుతున్న అవస్థలను అవగతం చేసుకోవాలి. కవి దృష్టి శ్రమజీవులకు సరైన న్యాయం చేకూరాలని ఉంటుంది. రైతుల శ్రమను దోచుకుంటున్న నిజాం నవాబు విధానాలపైన దాశరథి ఆలోచనీయమైన పద్యాలను రాశారు. ఈ రాజ్యం ఎప్పటికైనా కష్టజీవులదేననే సత్యాన్ని చాటుతూ నిజాం నిరంకుశత్వ ప్రభుత్వాన్ని ఎంటగడుతూ రైతుదే అనే కవితను ఆగ్రహంతో రాశారు. నాటి పాలకుల నియంతృత్వ పోకడల మీద అగ్ని వర్షాన్ని కురిపించిన కవిత్వాక్షరాలివి. ఒక్కొక్క కవితాపాదం చదువుతుంటే రక్తం సలసల మరుగుతుంది. దాశరథి ధిక్కార స్వరానికి ప్రతీక ఈ కవిత అని చెప్పడానికి ఎలాంటి సందేహం అక్కర్లేదు.
ప్రాణములొడ్డి ఘోర గహననాఠావులను బడగొట్టి మంచి మాగాణములను సృజించి ఎముకలను నుసుజేసి పొలాలు దున్ని భోషాణములు నవాబునకు స్వర్ణము నింపిన రైతుదే Telangana mu రైతుదే ముసలి నక్కకు రాచరికంబు దక్కునే ఓ నిజాము పిశాసమా కానరాడు నిన్ను బోరిన రాజు మాకెన్నడేని తీగలను తెంపి అగ్నిలో దింపినావు నా Telangana కోటి రత్నాల వీణ. ప్రాణములొడ్డి ఘోర గహనటావులను బడగొట్టి మంచి మాగాణములను సృజించి ఎముకలు నుసుజేసి పొలాలు దున్ని భోషాణములను నవాబుకు నాకు స్వర్ణము నింపిన రైతుదే Telangana mu రైతుదే ముసలి నక్కకు రాచరికంబు దక్కునే ఓ నిజాము పిశాసమా కానరాడు నిన్ను బోరిన రాజు మాకెన్నడేని తీగలను తెంపి అగ్నిలో దింపినావు నా Telangana కోటి రత్నాల వీణ అంటూ ఆయన నినదించిన ఈ పద్యాలు Telangana ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయాయి. మన చుట్టూ ఉన్న ప్రపంచ ప్రజలందరూ ఐక్యంగా ఉండాలని, దాంతోనే విశ్వశాంతి వర్ధిల్లుతుందని ప్రతి కవి భావిస్తాడు. దీనికి ఎవరూ మినహాయింపు కాదు. ప్రపంచ దేశాలన్నీ యుద్ధాలతో రగిలిపోవాలని ఏ కవి కూడా కోరుకోడు. వివిధ దేశాల నాయకులు తమ ఆధిపత్యాన్ని చూపించుకోవాలనే బలమైన కాంక్షలతో యుద్ధాలు జరుగుతూనే ఉంటాయి. సరిహద్దులు దాటుతూనే ఉంటారు. రకరకాల కారణాలు ఉండొచ్చు. వ్యత్యాసాలన్నీ సమస్య పోయి మానవులందరూ సుఖశాంతులతో ఉండాలని కవులందరూ తపించినప్పటికీ అసమానత్వం రాజ్యమేలుతూనే ఉంటుంది. ఆగ్రహం ప్రదర్శిస్తూనే ఉంటారు. ఆధిపత్య పోరు నిత్యం జరుగుతూనే ఉంటుంది. ప్రాంతీయ కొట్లాటలు, భాషల ఆధిపత్యాలు, మతాల హెచ్చుతగ్గులు నిత్యం మన మధ్య రగులుతూనే ఉంటాయి. సోదర భావంతో జీవించాలని ఆశించే వాళ్లకు సవాళ్లు విసురుతూనే ఉంటారు. కవితా పుష్పకం కవితలోని సున్నితమైన భావాలు అనేక ప్రశ్నలను లేవనెత్తుతున్నాయి. సమసమాజ నిర్మాణంలో దాశరథి ఆశయానికి ఈ కవిత ఒక మార్గాన్ని నిర్దేశిస్తున్నది. ఆకాశంలోని చుక్కలు, తోటలోని పువ్వులు కలహించుకోకుండానే కలిసి ఉంటాయి కదా, మరి మనం ఎందుకు కలిసి ఉండడం లేదని ప్రశ్నిస్తారు. అక్కడితోనే ఆగకుండానే అనేక విషయాలను తన కవితలో ప్రస్తావిస్తారు, మనతో ముచ్చటిస్తారు. మన దేశంలోని అన్ని భాషలు నావి, నాకు అర్థమైనవి నావి కాకుండా నావి. మంచి కొండలకు దూరంగా ఉన్న అవి నావి, సముద్రానికి దూరాన ఉన్న అవి నాది. నా పాత మిత్రులెందరో తెలుసా? గాలిబు, కాళిదాసు. మరి కొత్త మిత్రులు నజ్రుల్ ఇస్లాం, ఠాగూర్. నిజమైన నాగరికునికి భాషా భేదాలుండవు. భేదాలకు వాదాలకు అతీతుడే నిజమైన మనిషి. మానవాళికి పీడనలేని రాజ్యాన్ని అందించాలని కవి కోరుకుంటాడు. ఆయన సృజించిన సాహిత్యం నిండా ఈ విషయాన్ని మనం గమనించవచ్చును. యుద్ధాలతో మారణ హోమాన్ని చూసిన సమాజాన్ని మేల్కొల్పి ఐక్యమత్యంతో కూడిన నూతన వ్యవస్థను నిర్మించాలని బలమైన కాంక్షను వ్యక్తం చేస్తాడు కవి.
గతంలో సాధించిన, కోల్పోయిన వాటిని తనదైన కోణంలో వ్యక్తీకరణ చేస్తూనే భవిష్యత్తుకు అడుగులు వేస్తున్న సాహసి దాశరథి కవిత్వం. నా పేరు ప్రజాకోటి కవితలోని వాక్యాలన్నీ కూలంకషంగా చర్చించి తన అభిప్రాయాలను వెల్లడించారు. కత్తిపట్టి గెలిచినట్టి ఘనుడగు వీరుడెవ్వండు, మెత్తని హృదయం దాడికి తుత్తునీయలు కానిదెవడు, అజ్ఞానపు అడసు కడిగి అసలు విషయం ఎరుగండి, ఘర్షణలో ఏనాటికి హర్షం లభింపబోదు, నా పేరు ప్రజాకోటి, నా ఊరు ప్రజావాణి, నా పేరు ప్రజాకోటి, నా ఊరు ప్రజావాణి. దాశరథి జాతీయవాద కవి, దేశ స్వాతంత్రం కోసం పోరాడిన కవి, బ్రిటిష్ వాళ్ళ బానిస సంఖ్యలను, నిజాం నియంతృత్వాన్ని ఎదిరించిన ధీరుడు, స్వేచ్ఛ వాయువులు వీస్తున్న కాలంలో కూడా కవిత్వాన్ని రాసిన కవి దాశరథి. స్వాతంత్రోద్యమానికి ముందు, స్వాతంత్రం తర్వాత దేశ వర్తమాన కాల పరిస్థితుల్ని అవగాహన చేసుకొని సాహిత్యాన్ని సృజించిన కవితా సమర యోధుడు ఆయన. అజ్ఞాత యోధుడు కవిత ద్వారా తన భావాన్ని ఉన్నది ఉన్నట్టుగా వ్యక్తీకరించాడు. స్వాతంత్ర్యం కోసం కృషి చేసిన వాళ్లను ఎన్నటికీ మరవద్దని, వాళ్లను గౌరవంగా చూడాలని ఆకాంక్షించాడు బలంగా ఈ కవి. ఈ కవితా పాదాల ద్వారా తన భావాలను ఇట్లా మనతో పంచుకున్నాడు. తల్లి లేదు, ఇల్లు లేదు, ఇల్లాలుపై మనసు పోదు, జాతి శత్రువుల తునిమై సమరమంటే విసుగురాదు, తామర పత్రం కోరలేదు, ఛాయాచిత్రం నోచలేదు, అతని కావాల్సింది దేశం, అతని నరనరాల ఆవేశం, వాని కానరాని సమాధి, స్వాతంత్రాని సౌధానికి పునాది. అతన్ని గౌరవించిన నాడే శుభోదయం, అతన్ని మరవని నాడే మనకు జయం. అతన్ని గౌరవించిన నాడే శుభోదయం, అతన్ని మరవని నాడే మనకు జయం. దాశరథి పద్యాలతో Telugu సాహిత్యంలో ఒక ప్రపంచాన్ని సృష్టించాడు. సరికొత్త భావాలను ప్రతిపాదిస్తూ జనరంజకమైన రచనలు చేసి ప్రత్యేక గుర్తింపును పొందారు. ఆయన రచనా తీరు సహజ సుందరంగా ఉంటుంది. నవ్య భావాలకు ఆయన అక్షరాలు హారతి పడుతుంటాయి. ప్రజల గుండెల్లో నేటికి నిలిచిపోయిన నవ్యత్వాన్ని గుర్తు చేస్తున్నాయి. అందుకు ఆయన రాసిన పునర్నవం శిఖరాయమానమైనది. ఈ కవితా పాదాలు చదువుతుంటే మార్పు కోసం ఆయన పడిన తపన మన కండ్ల ముందు దృశ్యమానంలా కదలాడుతుంది. రోజూ కనపడే నక్షత్రాల్లోనే రోజూ కనపడని కొత్తదనం చూసి రోజూ పొందని ఆనందానుభూతి పొందడం అంటేనే కవిత్వం. రోజూ కనపడే నక్షత్రాల్లోనే రోజూ కనపడని కొత్తదనం చూసి రోజూ పొందని ఆనందానుభూతి పొందడం అంటేనే కవిత్వం. మనకంటే లక్షల ఏళ్ళు పెద్దది మన నెత్తి మీదున్న ఆకాశం. దూది పింజల్లాంటి కొత్త మబ్బులతో తొంగి చూడడమే పునర్నవం. రుద్రవీణ, అమృతాభిషేకం, తిమిరంతో సమరం, ఆలోచనాలోచనాలు, అగ్నిధార, మహాంధ్రోదయం, నేత్రపర్వం, గాలిబ్ గీతాలు, బాలల గేయాలు, నవమి, నవమంజరి, యాత్రాస్మృతి, ప్రణయ సౌధం వంటి ఎన్నో రచనలు దాశరథి కలం నుండి జాలువారినవి. కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు, ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డు, ఆంధ్ర విశ్వవిద్యాలయం నుండి కళా ప్రపూర్ణ వంటి ఎన్నో పురస్కారాలను అందుకున్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆస్థాన కవిగా పనిచేశారు. 2000కు పైగా సినిమా పాటలు రాసి గొప్ప సినీ గేయ కవిగా గుర్తింపును పొందారు. వీణ పాటలకు ఆయన ప్రసిద్ధి చెందిన కవి. 1987 నవంబర్ 5న ఆయన తుదిశ్వాస విడిచారు. ఆయన భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆయన రచనలతో మన మధ్యన ఆయన శాశ్వతంగా నిలిచిపోయారు. యువతకు ఉత్తేజమిచ్చిన అజరామరమైన కవిత్వాన్ని అందించిన దాశరథి చిరస్మరణీయులు. ఆయన జయంతి ఉత్సవాలను ఊరూరంగా ఘనంగా నిర్వహించుకుంటూ ఆయన సాహిత్యాన్ని అందరం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం. ఆయన సాహిత్యం అందించిన సందేశాన్ని మనం అవగతం చేసుకొని సమసమాజ నిర్మాణంలో మనమంతా భాగం కావాలని ఆశిస్తూ ముగిస్తున్నాను.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.